నమస్తే, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ న్యూస్ చూసినట్లయితే గురుకుల వెరిఫికేషన్లో అవకతవకలు, మొక్కుబడిగా సర్టిఫికేట్ల పరిశీలన, పిలిచిన వారికంటే ఎక్కువ మందికి వెరిఫికేషన్, అవరోహణ పద్ధతి పాటించలేదు, ఫలితంగా బ్యాక్లాగ్ పోస్టులు, మహిళలకు తీవ్ర అన్యాయం. నిజంగా చెప్పాలంటే గురుకులలో అవరోహణ పద్ధతి పాటించడానికి ట్రిప్ సొసైటీకి వచ్చినటువంటి సమస్య ఏందో మనకు అర్థం కావడం లేదు. ఎందుకు ప్రభుత్వం మీకు అలా చెయ్యొద్దని చెప్పిందా, లేకుంటే ఇంతకుముందు మీరే కదా పేపర్ వన్ పేపర్ టూ కామన్గా, ఇప్పుడు పేపర్ వన్ అనేటువంటిది మీరు జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, అన్నిటికీ కామన్గా పెట్టారు. ఎందుకు? పైనుంచి కింది వరకు మేము అవరోహణ పద్ధతి పాటిస్తామనే కదా మీరు పెట్టింది. మరి ఇప్పుడు ట్రిప్ సొసైటీ ఎందుకు మాట్లాడడం లేదు? అయినా ఉన్నటువంటి విషయం ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతే మళ్ళీ దానికి నోటిఫికేషన్ వేయాలి, మళ్ళీ దానికోసం మళ్ళీ ప్రయత్నాలు చేయాలి, అంటే చదవాలి, చేయాలి. అవన్నీ ఎందుకు? ఇప్పుడు మీరు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ అన్న దీనిపైన ఇష్యూ పైన కంపల్సరీగా ఒక దృష్టి సాధించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నిరుద్యోగులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి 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 లేక లేక ఒక నోటిఫికేషన్ వస్తే దానికి నోటిఫికేషన్ రాకముందు ఒకలాగా, వచ్చిన తర్వాత ఒకలాగా, రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకోలాగా ఉండడం అనేటువంటి సరికాదు. నిజంగా వారం రోజుల నుంచి గురుకుల అభ్యర్థులందరూ కూడా రోడ్లపైకి వచ్చి శాంతియుత ధర్నా అనేటువంటి చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి పోలేదా, లేకుంటే ప్రభుత్వం దృష్టికి పోయినా కానీ ఏమవుతుందిలే అని చూసుకుంటూ ఉన్నారా అనేటువంటి అర్థం కావడం లేదు. చాలామందికి అయితే అన్యాయం జరుగుతుంది. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ అయితే గవర్నమెంట్ పాజిటివ్ ఆలోచనతోటి ఉండి తప్పకుండా చేస్తుందని నమ్మకంతో నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారు. సో అలాగే జరగాలని, అవరోహణ క్రమంలో పోస్టులన్నీ ఫిలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా మెగా డిఎస్సి నిర్వహించాలి, సీఎంకు ఎంపీ కృష్ణయ్య లేఖ. నిజంగా ఆరు వేల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మూతపడ్డాయి. వాటికే ప్రతిసారి వాటికే మూతపడ్డటువంటి పాఠశాలను తెరిపిస్తాము, మెగా డిఎస్సి నిర్వహిస్తాము, గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి నిర్వహిస్తాం నిర్వహిస్తామని చెప్పి ఆరు వేల ఐదు వందల పోస్టులు వేశారండి. ఐదు వేల పోస్టులకు మనకు కామన్గా తెలుసు. ఇప్పుడు mega D S C mega D S C mega D S C అని చెప్పి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంది, నిరుద్యోగులకు చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి, ఏది పాసిబుల్ అయితే అది చేయాలి. కానీ ఒక స్పష్టమైన వైఖరి, నెల రోజుల లోపలనే డిఎస్సి పోస్టులు మెగా డిఎస్సి వేస్తాము అనేటువంటిది ఎన్నికల్లో మీరు ప్రచారం చేశారు, మిమ్మల్ని నమ్మారు. బట్ నమ్మినటువంటి వాళ్ళకు సమాధానం చెప్పాలి, ఎంతవరకు వేచి చూడాలనేటువంటిది క్లారిటీ ఇవ్వాలి, ఎందుకు మనం వెయిట్ చేస్తున్నాం అనేటువంటిది క్లారిటీ ఇస్తే నిరుద్యోగులు అర్థం చేసుకుంటారు. కానీ ఆ రకంగా లేకుండా అసలు డిఎస్సి గురించి ఊసే ఎత్తడం లేదు. వేరే నియామక పత్రాలు అందజేసినప్పుడు మాత్రము మెగా డిఎస్సి ఉంటుందని చెప్పడం అనేటువంటిది చెప్పడమే కానీ అది ఎప్పుడు వస్తుంది ఏమొస్తుంది అనేటువంటిది క్లారిటీ ఇవ్వడం లేదు. తప్పకుండా ఈ నెల లాస్ట్ వీక్ వరకు మెగా డిఎస్సి అయితే ప్రకటించాలి, లేకుంటే మెగా డిఎస్సి అనేటువంటిది ఇంకా తర్వాత అనేటువంటిది అది కలగా ఊహించుకోవడమే అవుతుంది. అదే రకంగా మహిళలు లేకపోతే పురుషులతో భర్తీ.
మహిళలే ఎక్కువ కష్టపడుతున్నారు. మహిళలు లేకుంటే పురుషులతో భర్తీ. అంటే సమాంతర రిజర్వేషన్ వర్తింపజేసినప్పుడు కొన్ని పోస్టుల్లో, కొన్ని డిపార్ట్మెంట్స్లో ఒకవేళ మహిళలు లేని సందర్భాలలో మాత్రము వాటిని పురుషులతోటి భర్తీ చేయడానికి ఒక జీవో అనేటువంటిది సిఎస్ గారు విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. సో మిత్రులారా, ఫైర్ డిపార్ట్మెంట్లో వెయ్యి ఉద్యోగాలు త్వరలో భర్తీ చేస్తాము. ఇప్పటికే రెండు వేల పోస్టులు ఫిలప్ చేశాము. పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్, ఇతర సౌకర్యాలు, ప్రభుత్వంలో పైరవీలతో పనులు జరగవు, అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయి అనేటువంటిది నిన్న సీఎం గారు చెప్పడం అనేటువంటి జరిగింది. అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయి, కానీ మాకు గురుకులకు సంబంధించింది అవరోహణ క్రమంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే రకంగా మెగా డిఎస్సి అయితే తప్పకుండా వెయ్యాలి. మేము అందరం కూడా డిమాండ్ చేసేది ఏంటంటే, ఒక విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నామని చెప్పినప్పుడు మాత్రము టీచర్ పోస్టులు లేకుండా ఏది కూడా సాధ్యపడదు. మీరు ఎంత సౌకర్యాలు కల్పించినా ఒక ఉపాధ్యాయుడు లేకుంటే అవన్నీ కూడా కొన్ని రోజుల తర్వాత అస్తవ్యస్తంగా మారేటువంటి సమాజం అయితే అవుతుంది. కాబట్టి తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ వెయ్యాలి. గురుకులాల్లో అవరోహణ క్రమం అనేటువంటిది పాటి పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.